మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయు జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలమోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక
ఓం విష్ణుపాయ నమః, ఓం ఆరోగ్యే నమః, అధీశ్వర్యై నమః, ఓం విద్వరాజై నమః, హిరణ్యారాయ నమః, ఓం సర్వగర్వవిముక్తిన్యై నమః, ఓం దేవాదిపుత్రాయ నమః, ఓం పార్వత్యై నమః, ఓం దేవమాత్రే నమః, ఓం గణేశాయ నమః, ఓం ఇంద్రవాసన్యై నమః, తేజోమత్యే నమః, ఓం మహామాత్రే నమః, ఓం కోటిసూర్యసమప్రభాయ నమః, ఓం దేవపాదే నమః, వర్ణరూపాయ నమః, ఓం జయేంద్రే నమః, ఓం వర్ణరూపిణ్యై నమః, ఓం నమాత్రే నమః.
ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి.
అంటారు. ఉత్సవం పరిపూర్ణమైనటువంటి తర్వాత అమ్మవారిని ఒకసారి అలా అవకృతోత్సవం చేసి తర్వాత నిమజ్జనం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. అటువంటి ఉత్సవ కార్యక్రమమే ఈ అవకృత మహోత్సవం. మరి ఈ సంవత్సరం కొండపల్లి మున్సిపాలిటీ వారి యొక్క ఆధ్వర్యంలో చైర్మన్ గారు చిట్టిబాబు గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు రమ్యకీర్తన గారు, అలాగే కౌన్సిలర్ గారు అందరి యొక్క సహాయ సహకారాలతో, వారందరి స్టాఫ్ అందరి యొక్క సహాయ సహకారాలతో, అందరి యొక్క మన్ననలతో, స్వామివారి యొక్క అనుగ్రహంతో, అమ్మవారి ఆశీస్సులతో ఈ సంవత్సరం అత్యంత వైభవోపేతంగా ఈ యొక్క కార్యక్రమం అనేది తలపెట్టడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం వలన మధ్యలో మనకి ఆటంకం రావచ్చు అనేటువంటి భీతి కలిగినప్పటికీ కూడా ఆ నది పొంగింది, పైకి లేచింది అమ్మవారు. అయినప్పటికీ కూడా మన యందు ఆమె దయ ఉంది కాబట్టి ఈ రోజున మనం ఇది చేసుకోగలుగుతున్నాం. అందుకు ఆమె అనుగ్రహం మనకు ఉన్నది అనడానికి ఒక నిదర్శనం అన్నమాట. కనుక అటువంటి అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా ఈ రోజున పరిపూర్ణం చేసుకుంటూ అమ్మవారిని మనం చక్కగా ఉద్యాపన చేసి అలా ఉత్సవం చేసి ఈ విధంగా నది అవప్రదం చేసి ఒకసారి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్ళి మళ్ళీ ప్రదక్షిణగా ఇక్కడికి వచ్చి తర్వాత అమ్మవారిని తీసుకొని నిమజ్జనం చేయడం జరుగుతుందండి. కనుక ఇది చూస్తున్నటువంటి మనందరం కూడా తరించినట్లే. విజయవాడ వరకు వెళ్ళలేని వాళ్ళము శరీరం సహకరించక స్మరణ చేసుకోండి అందరూ కూడా. జై దుర్గా భవానీకి, కనకదుర్గాదేవికి, రాజరాజేశ్వరి మాతకు.
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించడం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యం, రోగ నివారణ కలుగుతుంది, సర్పదోషాలు తొలగిపోతాయి.
నమస్కారం అండి. ఈరోజు 11వ రోజు. ఈరోజు అవతారం రాజరాజేశ్వరి దేవి అవతారం. ఈనాడు ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్ అయినటువంటి SP Motors, Leo Motors, TVS CMR, Vijayadurga Motors వీళ్ళు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంకో రెండో స్పాన్సర్ పిఎన్ రాజు గారు, శ్రీ లక్ష్మీ నరసింహ హోమ్స్ ఇబ్రహీంపట్నం వారు, ఈ మోటార్ సంస్థలు, అలాగే నరసింహరాజు గారు ఈనాటి కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. ఈ రోజు కాకుండా ఇంకా పోయిన 10 రోజులు, ఈ 11 రోజులు స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున వారందరికీ నా పాదాభివందనం చేస్తూ, మీరు ఎంతో ఉన్నతికి ఎదగాలని, ఇంతకు 100 రెట్లు ఈ కనకదుర్గమ్మ తల్లి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని చెప్పని, ఈ కార్యక్రమానికి ఈ 11 రోజులు వచ్చి సందర్శించిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు మళ్ళీ వచ్చే ఏడాది ఇదే రోజు దాకా ఉండాలని చెప్పనేసి అని, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు శుభం కలగాలని, మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా 3 పువ్వులు 6 కాయలుగా మీరు అనుకునేవన్నీ జరగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించిన మాలో గొప్పతనం లేదు. మా ప్రియతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు, చిట్టిబాబు మీకు అండగా నేనున్నాను, మీరు కార్యక్రమం చేయండి, మీ వెనకమాల నేనుంటా అని ఆయన ప్రోత్సాహం, సహాయ సహకారం అందించబట్టి ఇంతటి కార్యక్రమాన్ని అవలీలగా చేయగలిగాం. ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన
కానీ
వైస్ చైర్మన్ చుట్టుకూరు శ్రీనివాసరావు గారికి, కౌన్సిలర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎంతోమంది ఈ కార్యక్రమానికి ఆప్యాయతగా ఇది నా కార్యక్రమం అనే వంతుగా మన ప్రసాద్ పంతులు కానీ, అలాగే సౌండ్స్ నిరంజన్ శక్తినగర్లో ఎంత ఇచ్చినా పర్వాలేదండి నేను పెడతానని చెప్పనేసి అతను ముందుకు వస్తాం. అలాగే మాండేకార్స్ ప్రత్యేకంగా చెప్పాలండి. మాండేకార్స్ వాళ్ళు ఈ 11 రోజులు కావాల్సిన ఈవెంట్కి మొత్తం కూడా ఏర్పాట్లు ఆయన చేస్తాం. వాళ్ళకి స్పెషల్ thanks చెప్తున్నామండి. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మాతో పాటు ఈ పంచాయతీ ఆఫీస్ నుంచి, అంటే మున్సిపల్ ఆఫీస్ నుంచి కమిషనర్ గారు ఎంతో ప్రత్యేక శ్రద్ధ వహించి ఆమె ప్రత్యేకంగా ఉండబట్టి ఇంత ఏర్పాట్లు చేయగలిగాం. అలాగే మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది కూడా బాగా సహకరించారు. అలాగే పోలీసు వారు, సిఐ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. పోలీసు వారికి కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ఇంకా ధన్యవాదాలు చేస్తున్నాను. ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు వాళ్ళు రాశారు. మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. ఇంతటి కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ, రెవెన్యూ సిబ్బందికి, మన ఎంఆర్ఓ గారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కూడా అలాగే మీరు చేసుకోండి, ఏదైనా ఫండ్స్ కావాలంటే నేను అరేంజ్ చేస్తానన్నా కూడా స్వచ్ఛందంగా ఇంత కార్యక్రమం చేయగలిగాం. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అయిందంటే ప్రతి ఒక్క కౌన్సిలరు ఇది నా బాధ్యత అని చెప్పని వ్యవహరించి అందరూ నాకు సహాయ సహకారాలు అందించబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.